ఖమ్మం జిల్లాలోని ఒక చిన్న పల్లెటూరు రామాపురం. ఆ ఊరిలో లక్ష్మి అనే ఒక వితంతువు ఉండేది. ఆమెకు ఇద్దరు పిల్లలు, ఐదేళ్ల రాము, మూడేళ్ల సీత. భర్త చనిపోయాక కూలి పనులు చేస్తూ పిల్లలను పోషించుకునేది. వారిది ఊరి చివర, అడవికి దగ్గరగా ఉన్న ఒక చిన్న పూరి గుడిసె. ఒక అమావాస్య రాత్రి అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. లక్ష్మి పిల్లల మధ్యలో పడుకుని ఉంది. ఇంతలో ఏదో అలికిడి వినిపించి లక్ష్మికి మెలకువ వచ్చింది. బయట గుడిసె చుట్టూ ఎవరో నడుస్తున్న అడుగుల చప్పుడు. లక్ష్మి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. నెమ్మదిగా లేచి తలుపుకున్న చిన్న రంధ్రం నుండి బయటకు చూసింది. చీకట్లో రెండు మెరుస్తున్న కళ్ళు కనిపించాయి. అది ఒక పెద్ద చిరుతపులి. దానిని చూడగానే లక్ష్మికి కాళ్లు చేతులు వణికాయి. చిరుతపులి గుడిసె తలుపును వాసన చూస్తూ గోళ్లతో రక్కడం మొదలుపెట్టింది. పిల్లలు నిద్రలోనే ఉన్నారు, వాళ్లకి ఏమీ తెలియదు. లక్ష్మి వెంటనే ఒక ఉపాయం ఆలోచించింది. గుడిసెలో ఉన్న ఒకే ఒక్క కిరోసిన్ దీపం వెలిగించింది. ఒక పాత ఇనుప రేకును తీసుకుంది. మరొక చేత్తో ఒక కర్రను పట్టుకుంది. ధైర్యం తెచ్చుకుని గట్టిగా ఇనుప రేకును కర్రతో బాదడం మొదలుపెట్టింది. ఠాంగ్ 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 అనే పెద్ద శబ్దం వచ్చింది. ఆ అరుపులకు, శబ్దానికి పిల్లలిద్దరూ ఉలిక్కిపడి లేచారు. భయంతో అమ్మను గట్టిగా పట్టుకున్నారు. లక్ష్మి అరుస్తూనే ఉంది, వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుండి. ఆమె కేకలకు, ఇనుప రేకు శబ్దానికి చిరుతపులి బెదిరింది. అది ఊహించని ప్రతిఘటనకు అది కొంచెం వెనక్కి తగ్గింది. లక్ష్మి శబ్దం ఆపకుండా మరింత గట్టిగా అరవడం కొనసాగించింది. కొన్ని నిమిషాల తరువాత చిరుతపులి మెల్లగా అక్కడి నుండి అడవిలోకి వెళ్ళిపోయింది. లక్ష్మి కిటికీలోంచి అది వెళ్ళిపోయిందని నిర్ధారించుకుంది. అప్పుడు ఆమె ఊపిరి పీల్చుకుంది. పిల్లలిద్దరినీ గుండెలకు హత్తుకుని ఏడ్చేసింది. ఆ రాత్రంతా వారు భయంతో నిద్రపోలేదు. తెల్లవారగానే జరిగిన విషయానికి ఊరి పెద్దలకు చెప్పింది. అందరూ లక్ష్మి ధైర్యాన్ని, సమయస్ఫూర్తిని మెచ్చుకున్నారు. ఒంటరి తల్లి అయినా తన పిల్లలను కాపాడుకోవడానికి ఆమె చూపిన తెగువ అందరికీ ఆదర్శంగా నిలిచింది.